Welcome back to meetv. నేను మీ స్వాతి.
అట్టహాసంగా నూతన పిఎసిఎస్ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో శృంగవరం పీకే గూడెం నాతవరం పిఎసిఎస్ కు నూతన అధ్యక్షుల ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన తాండవ చైర్మన్ కరకా సత్యనారాయణ మాట్లాడుతూ ఈ కోఆపరేటివ్ అనేది రైతుల భాగస్వామ్యంతో నడిచే సొసైటీ అని చెప్పారు. రైతులకు అవసరమైన సమయంలో సకాలంలో రుణాలు అందించడమే పిఎసిఎస్ ముఖ్య ఉద్దేశమని అన్నారు. స్వతంత్రం రాకముందు నుంచి ఈ సొసైటీలు ఉన్నాయని, మెరుగైన మార్పులతో నేటికి రైతులకు సేవలు అందిస్తున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేపట్టిన శృంగవరం పిఎసిఎస్ అధ్యక్షులు సింగంపల్లి సన్యాసిదేవుడు, నాతవరం పిఎసిఎస్ అధ్యక్షులు అప్పిరెడ్డి మహాలక్ష్మి, పీకేగూడెం పిఎసిఎస్ అధ్యక్షులు అంకారెడ్డి సన్యాసీలు మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు మాపై నమ్మకంతో ఈ అధ్యక్ష పదవి కేటాయించారని చెప్పారు. పిఎసిఎస్ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేసి మంచి పేరు తెస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, పిఎసిఎస్ డైరెక్టర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి.
కోఆపరేటివ్ సిస్టమ్ అనేది రైతుల యొక్క భాగస్వామ్యంతో నడిచేటువంటి వ్యవహారం. వాస్తవానికి రైతులందరూ కలిసి సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని రైతులకి అవసరమైన సమయాల్లో ఫైనాన్షియల్ అసిస్టెన్స్ రుణాల రూపంలో కానీ లేకపోతే యంత్ర పరికరాలు కొనుగోలు కానీ ఇచ్చేటువంటి ఒక బహుత్తరమైనటువంటి సంస్థ. వాస్తవానికి స్వతంత్రం రాకపూర్వమే ఈ వ్యవస్థ ఏర్పాటైంది. తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత వివిధ రకాలైన మార్పులు చేసుకొచ్చి ఒకప్పుడు ఎల్ఎంబీలని ఇవన్నీ కూడా అనేవారు. ఇవన్నీ కూడా సింగిల్ విండో మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఎన్టీ రామారావు సమయంలోనే చేశారు. దీర్ఘకాలిక రుణాలు కానీ స్వల్పకాలిక రుణాలు కానీ అన్నీ కూడా ఒకే సంస్థ ద్వారా అందించడం జరిగింది. ముఖ్యంగా రైతులకి లాభాలు కలగని జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంకు ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో రైతుల యొక్క మౌలిక అవసరాలు ప్లస్ గ్రామాల యొక్క మౌలిక స్వరూపాన్ని మార్చినందుకు ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఇవాళ బాబులు రాజకీయ నాయకుడిగా వచ్చేటువంటి సభ్యులు కాదు, వీళ్ళు రైతు ప్రతినిధులు అన్నమాట. ఈ సంఘంలో సభ్యులకి ప్రతినిధులు. యాక్చువల్గా ఎలక్షన్ జరిగితే 12 మంది డైరెక్టర్లు, అలాగే ఒక చైర్మన్ ఉంటాడు, 12 మంది డైరెక్టర్లు, 10 మంది డైరెక్టర్లు వాళ్ళు కలిసి ఎన్నుకుంటారు. మనకి అది దురదృష్టం ఏమైందంటే జగన్ ప్రభుత్వం అలవాటు చేసింది నామినేషన్, ఎలక్షన్స్ లేకుండా 5 సంవత్సరాలు గడిపేశారు. కానీ ఇప్పుడు మనకి వాస్తవానికి అలాగా జరగకపోవచ్చు. ప్రతి 6 మంత్స్కి ఒకసారి ఎక్స్టెన్షన్ ఇచ్చుకునే పరిస్థితి వస్తుంది. అంచేత అదే బాటలో వెళ్ళేటువంటి పరిస్థితి కాదు మనకి. చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రస్తుతం మన పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఏర్పాటు చేసేటువంటి సంస్థలు ప్రజలే నిర్వహించుకోవాలి. కాబట్టి ఏ పరిస్థితుల్లో అయినా మళ్ళీ మనకి ఎలక్షన్స్ వచ్చే పరిస్థితి ఉంది. అంచేత గతంలో కాకుండా రైతులు, వాస్తవంగా రైతుల యొక్క అవసరాలు సిస్టమేటిక్గా జరిగేటువంటి వ్యవహారాన్ని చేసి రైతులకి విస్తృత ప్రాతిపదికన సహాయం చేయవలసిన అవసరం ఉంది. నేను అసలు యాక్చువల్గా
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.